Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన ఫుల్ లాంగ్ వీడియోలో
సేమాల ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకోవాలి. అలాగే పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సేమాల ఉప్మా కదా, కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొన్ని ఆవాలు వేసుకోవాలి. అలాగే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకున్నాము. వేగాలి. అలాగే ఒక కప్పుడు సేమాలు తీసుకోవాలి. ఒక కప్పు సేమాలు తీసుకుంటే 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, టమోటాలు, కొత్తిమీర రెండు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా ఇవన్నీ పట్టేలాగా కొంచెంసేపు మగ్గనిద్దాము. చూడండి, బాగా వేగిపోయింది. ఇలా వేగినాక మనం వాటర్ వేసుకోవాలి. చెప్పాను కదా, ఒక కప్పు సేమాలు తీసుకున్నా కదా, 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. నేనైతే 2 కప్పులు వేసుకుంటాను. అందరూ సరి సరి వేస్తారు. సేమాలు ఉడకాలి కదా, 2 కప్పులు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కొంచెం వేసుకోవాలి. రాళ్ళుప్పు కొంచెం, అప్పుడు వేసాను కదా కొంచెం. ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. బాగా తెరలినాక మనం సేమాలు వేసుకోవాలి. చూడు ఫ్రెండ్స్, ఇలా తెరలాలి. తెరిలినప్పుడు మనం సేమాలు వేసుకోవాలి. సేమాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికినాయి. అందరూ సేమాలు ఉప్మా చేస్తే పొడి పొడికి రాలేదు, నున్నగా వస్తుంది అంటారు. కానీ నేను ఒకటి టిప్ చెప్తాను. పొడి పొడికి రావాలంటే ఎంత ఎసురున్నా కానీ సేమాలు ఉడికినాక ఆఫ్ చేసేయాలి. ఇలా సేమాలు ఉడికినాక వాటర్ ఎంత ఉన్నా కానీ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి ప్లేటు మూత పెట్టాలి. చూడండి, ఇప్పుడు నేను ఆఫ్ చేసేస్తాను. చూడండి ఇక్కడ ఎంత వాటర్ ఉందో. ఇలా ఎంత వాటర్ ఉన్నా కానీ సేమాలు ఉడికినాక గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇలాగా మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు దీన్ని తీయకూడదు, అప్పుడు వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయిపోయింది. చూడండి, మీకు చెప్పినా కదా వాటర్ ఎంత ఉండేప్పుడు నేను ఆఫ్ చేసినప్పుడు, ఇప్పుడు వాటర్ లేదు, ఇలా అయిపోతుంది. 5 నిమిషాలు అలాగే మూత పెట్టేస్తే వేడి వేడి సేమాలు ఉప్మా రెడీ.
పొడి పొడి
పొడి పొడిగా ఉంటుంది. ఎంత వాటర్ ఉన్నా కానీ ఏమి కాదు, సేమాలు ఒకటే ఉడకాలి. ఉడికినాక వాటర్ ఉంటే ఆఫ్ చేసుకోండి. చూడండి మా వేడి వేడి సేమాలు ఉప్మా ఎలా ఉందో.
ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.